అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే డబ్బుని ఆకర్షించే ఒక చిన్న పరిహారం అండి. ఇది కేవలం నాలుగే నాలుగు లవంగాలతో ఈ చిన్న పని చేసినట్లయితే బంగారం కానీ డబ్బులు కానీ మీ బ్యాంక్లో ఉన్న లాకర్లో ఉన్న ఎక్కడున్నా కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. తాకట్టలో ఉన్న బంగారం కానీ మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తుందండి. మీరు ఏదైనా అప్పు తీర్చాలన్నా బ్యాంక్ లోన్ ఏదైనా ఉన్నా కానీ ప్రతిదీ కూడా మీరు తీర్చేలాగైతే చేస్తుందన్నమాట ఈ చిన్న పరిహారం అనేది. ఎందుకంటే లవంగాలు లక్ష్మీ స్వరూపం అండి. లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. డబ్బుని ఆకర్షించే శక్తి లవంగాలకి ఎంతో ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎలాంటి సందేహాలు ఎలాంటి అనుమానాలు లేకుండా లవంగాలతో ఈ చిన్న పరిహారం అయితే చేస్తుండి మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఏంటి లవంగాలతో చేస్తే కలుగుతుందంటే తప్పకుండా కలుగుతుంది ఫ్రెండ్స్. లవంగాలు చెప్పాను కదండి, లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. లవంగాలకి కాదండి, మన వంటగదిలో ఉండే మసాలా దినుసులకి చాలా వాటికి, బిర్యానీ ఆకులకు కానీ యాలకులకు కానీ లవంగాలకు కానీ కల్లుప్పుకు కూడా చాలా శక్తి అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి మనం లక్ష్మీదేవిని ఆకర్షించే వాటి కోసం ఎక్కడెక్కడికో వెళ్ళనవసరం లేదు. మన వంటగదిలోనే మనం రోజు వాడే వాటిలోనే ఉంటుంది. కాబట్టి వీటితోనే మనం చిన్న చిన్నగా ఎలాంటి ఖర్చు లేకుండా వీటిని చేసుకోవాలన్నమాట. మరి ఈ పరిహారం చేయడం కోసం మనం ఏం చేయాలి అని అంటే, మనం ఒకవేళ ఎగ్జాంపుల్కి చెప్తున్నాం ఫ్రెండ్స్, ఏదైనా ఒక ఉంగరం కానీ లేదంటే ఏదైనా లాకెట్ కానీ బంగారు తాకట్టు పెట్టినప్పుడు వాటి బాక్సులు ఉంటాయి కదండి, వాటిని ఖాళీగా తీసుకొచ్చి బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకు ఖాళీ ఎందుకు పెట్టుకోవాలి, బయట పడేయచ్చు కదంటే పడేయొద్దండి. మీ బంగారం అనేది లాకర్లో ఉన్నా కానీ బ్యాంక్లో ఆ బాక్సులు ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఏం చేయాలి అని అంటే ధూప్ స్టిక్ ఉంటాయి కదండి, చిన్న చిన్న ధూప్ స్టిక్స్, ఆ ధూప్ స్టిక్ అనేటివి తీసుకొని మీరు పూజ చేసేటప్పుడు ఆ ధూప్ స్టిక్ ఒకటి వెలిగించి దానిపైన రెండు కానీ నాలుగు కానీ లవంగాలు వెలిగించాలండి, అంతే. ఇంకా మీరు ఏం చేయనవసరం లేదు. ఆ ధూప్ స్టిక్ను ఒక స్టీల్ ప్లేట్లో పెట్టుకొని మీరు ఇల్లంతా తిప్పుకున్నా కూడా చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ అంతా వస్తుందన్నమాట. ఇలా మీరు చేయడం వల్ల మీరు పోగొట్టుకున్న ధనం కానీ లేదంటే బంగారు కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా మీరు ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఆ బాక్స్ అది లోపల పెట్టినప్పుడు నా బంగారు నా దగ్గరే ఉంది, నా దగ్గరికి వస్తుంది అని చెప్పి చెప్పుకుంటూ ఈ పరిహారం అనేది చేయాలి. ముందు మీ మనసులో అంత పాజిటివ్గా ఉండాలన్నమాట, అప్పుడే జరుగుతుంది ఇలాగా. కాబట్టి ముందు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, తర్వాత అన్నీ మారుతాయి. పాజిటివ్గా ఆలోచించినట్లయితే అంతా పాజిటివ్గా జరుగుతుంది. ఒకవేళ మనం జరగదు, ఇది నాకు రాదు అనుకుంటే ఖచ్చితంగా అలానే జరుగుతుంది. దేనికైనా కానీ ముందు మనం ఆలోచన మన మనసేనండి. మనం ఏదైతే కోరుకుంటామో అదే మనకు దేవుడు తిరిగిస్తారన్నమాట. కాబట్టి ఎప్పుడు మంచిగా ఆలోచిస్తూ ఉండండి, మంచి పనులే చేస్తూ ఉండండి. మీకు కూడా తప్పకుండా ఆ భగవంతుడు మంచే చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ సాంబ్రాణి ధూపం అనేది మీరు ప్రతిరోజు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెంటనే తొలగిపోతుందండి. ఆ మొగ్గలు మాత్రం ఫ్రెష్గా ఉండాలి, అంటే విరిగిపోయి అట్లా ఉండకూడదు. నీట్గా ఉన్నవే తీసుకోండి, అప్పుడే మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.